అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos ఈ విధంగా డైలీ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మరి మీరు కూడా మా ఛానల్ చూడాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము సినీ నటి సూర్యకాంతం గురించి ఆమె జీవిత చరిత్రను తెలుసుకుందాం. మన ఛానల్కి మర్నాథ టీచర్ అనే మన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos ఈ విధంగా డైలీ అనేక వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. మరి మా వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా మరి మిమ్మల్ని మనం చేస్తూ వీడియోలోకి వెళ్దాం. సూర్యకాంతం సినీ నటి. సూర్యకాంతం అక్టోబర్ 28, 1924లో జన్మించారు. ఆమె డిసెంబర్ 17, 1996లో మరణించారు. ఈమె ప్రముఖ సినీ నటి. తెలుగు సినిమాల్లో గయ్యాళి పాత్రల్లో తన సహజ నటనతో ప్రాచుర్యం పొందారు. ఆంధ్రుల అభిమాన గయ్యాళి అత్తగా సూర్యకాంతం గారు అందరికీ చిరపరిచితులే. ఆమె జననం అక్టోబర్ 28, 1924. అసలు పేరు సూర్యకాంతం. జన్మించిన ప్రదేశం వెంకట కృష్ణరాయపురం. మరణం డిసెంబర్ 17, 1996. ప్రదేశం చెన్నై. మరణ కారణం సహజ మరణం. వృత్తి నటి. పదవి పేరు సహజ నట కళా శిరోమణి, హాస్య నట శిరోమణి, బహుముఖ నటనా ప్రవీణ, రంగస్థల శిరోమణి. భాగస్వాములు పెద్దిబొట్ల చలపతిరావు. ఈయన హైకోర్టు జడ్జి. 1950లో వివాహం జరిగింది. తండ్రి పొన్నాడ అనంతరామయ్య, తల్లి వెంకటరత్నమ్మ. నటుడు గుమ్మడి వెంకటేశ్వరరావు ఒకసారి టెలివిజన్ ఇంటర్వ్యూలో తాను హాస్యానికి సూర్యకాంతంతో స్వయంగా ఇలా అన్నానని చెప్పాడు. నువ్వు తెలుగు భాషకు చేసిన అన్యాయం ఒకటి ఉంది. సూర్యకాంతం అనే చక్కని పేరు ఇంకెవరు పెట్టుకోకుండా చేశావు.
అన్నారు. ఆమె బాల్యం గురించి తెలుసుకుందాం. సూర్యకాంతం తూర్పుగోదావరి జిల్లా కాకినాడ దగ్గరున్న వెంకట కృష్ణరాయపురంలో 1924 అక్టోబర్ 28న తన తల్లిదండ్రులకు 14వ సంతానంగా జన్మించారు. 6 ఏళ్ల చిన్న వయసులోనే పాడటం, నాట్యమాడటం నేర్చుకున్నారు. పెరిగే వయసులో హిందీ సినిమా పోస్టర్లు బాగా ఆకర్షించాయి. సినిమాల్లో నటించాలనే కోరిక ఆపుకోలేక చెన్నై చేరుకున్నారు. ఆమె సినీ జీవితం మొదట జెమినీ స్టూడియో నిర్మించిన చంద్రలేఖ సినిమాలో డ్యాన్సర్గా అవకాశం వచ్చింది. అప్పట్లో నెలకు 65 రూపాయలు జీతం ఇవ్వబోతే నిర్మాతతో తన అసంతృప్తిని తెలియపరిచిన మీదట 75 రూపాయలు చేశారు. తర్వాత ధర్మాంగద 1949లో ఆమెది మూగ వేషం. ధర్మాంగద టైంలో చిన్న చితక వేషాలు వేసిన తర్వాత లీలాకుమారి సాయంతో మొదటిసారిగా నారద నారది సినిమాలో సహాయ నటిగా అవకాశం వచ్చింది. చిన్న చిన్న పాత్రలు నచ్చక జెమినీ స్టూడియో నుంచి బయటకు వచ్చేశారు. మనసులో బొంబాయికి వెళదామని ఉన్నా అందుకు ఆర్థిక స్తోమత సరిపోక ఆ ఆలోచనను విరమించుకున్నారు. ఆ పరిస్థితిలో సహాయ నటిగా గృహప్రవేశం సినిమాలో మంచి అవకాశం వచ్చింది. తర్వాత తన కళ అయిన హీరోయిన్ వేషం సౌదామిని చిత్రం ద్వారా వచ్చింది. కానీ ఆ సమయంలో కారు ప్రమాదం జరిగి ముఖానికి గాయం అవడంతో ఆ అవకాశం తప్పిపోయింది. బాగైన తర్వాత సంసారం చిత్రంలో మొట్టమొదటిసారిగా గయ్యాళి అత్త పాత్ర వచ్చింది. తరువాత తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా ఆంధ్ర సినీ అభిమానుల గుండెల్లో నిలిచిపోయేలా జీవితాంతం అవే పాత్రలతో నటించారు. అసలు సంసారం చిత్రం తర్వాత బొంబాయికి చెందిన ఒక నిర్మాత ద్వారా హీరోయిన్గా అవకాశం వచ్చింది. కానీ తనకు అవకాశం రాకముందే ఇంకొక హీరోయిన్ను తీసేశారని తెలియడంతో ఒకరి బాధను నా సంతోషంగా తీసుకోలేను అని ఆ సినిమాను నిరాకరించారు. కోడరికం సినిమా ఆమెకు ఎంతో పేరు తీసుకొచ్చింది. బి నాగిరెడ్డి, చక్రపాణిలు ఆమె లేకుండా సినిమాలు తీసేవారు కారు. ఆ రోజుల్లోని అనేక సాంఘిక చిత్రాల్లో రేలంగి సూర్యకాంతం, రమణారెడ్డి సూర్యకాంతం, ఎస్వి రంగారావు సూర్యకాంతం జంటలు వాళ్ళ దృశ్యాలు గుర్తుకు తెచ్చుకుని ఇవాళ కూడా హాయిగా నవ్వుకోవడం కద్దు.
కొత్త సినిమా వస్తుంటే అందులో సూర్యకాంతం ఉందా అని ప్రేక్షకులు, తారాగణంలో సూర్యకాంతం ఉన్నట్టే కదా అని సినిమా డిస్ట్రిబ్యూటర్లు ఎదురు చూసేవారు. చక్రపాణి 1954, దొంగ రాముడు 1955, చిరంజీవులు 1956, తోడి కోడళ్ళు 1975, అత్త ఒకింటి కోడలే 1958, ఇల్లరికం 1959, భార్యాభర్తలు 1961, గుండమ్మ కథ 1962, కులగోత్రాలు 1962, దాగుడు మూతలు 1964, అత్తగారు కొత్త కోడలు ముహూర్త బలం 1969 లాంటి మరపురాని ఎన్నో సినిమాల్లో నటించారు. ఆమె నటనా శైలి సూర్యకాంతాన్ని హాస్య నటీమణిగా ముద్ర వేయడానికి లేదు. ఆమె ప్రత్యేకంగా హాస్యం చెప్పకపోయినా చెయ్యకపోయినా ఆమె సంభాషణ చెప్పే తీరు నవ్వు తెప్పిస్తుంది, చేసే చేష్టలు కోపం తెప్పిస్తాయి. అలా అని ఆమె దుష్ట పాత్రధారిణి అని కూడా అనలేం, సహాయ నటి అనే అనాలి. గయ్యాళి అత్తకి మారుపేరు సూర్యకాంతం అనిపించుకుంది. వారచూపులు చూస్తూ ఎడం చెయ్యి విసురుతూ కుడి చెయ్యి నడుము మీద నిలబెట్టి ఆమె చెప్పిన సంభాషణ చాతుర్యం అంతలోనే వెక్కిరిస్తూ, అంతలోనే కలబొల్లి కబుర్లతో ఏడుపులు ఏడుస్తూ ఆమె ధరించిన అత్త పాత్రలు సజీవ శిల్పాలు. ఇక సూర్యకాంతం గారి వ్యక్తిత్వం తెలుసుకుందాం. వ్యక్తిత్వం వ్యక్తిగా సూర్యకాంతం గయ్యాళి కానే కాదు, మామూలు మనిషే. ఏ సమావేశాలకో సినిమా ఉత్సవాలకో ఆమె వెళ్ళినప్పుడు ఆటోగ్రాఫ్ల కోసం వెళ్తే స్త్రీలు సూర్యకాంతం దగ్గరికి వెళ్ళడానికి భయపడేవారు. అయితే ఆమె నికార్సైన మనిషి, ఖచ్చితమైన మనిషి, సహృదయం గల మనిషి, సహాయపడే మనిషి. ఆమె శుభ్రంగా కడుపు నిండా తినేది, 10 మందికి పెట్టేది. షూటింగ్కి వచ్చినప్పుడల్లా తనతో ఏవో తినుబండారాలు తీసుకురావడం, అందరికీ పెట్టడం అలవాటు. ఇలాంటి అలవాటు సావిత్రి, కృష్ణకుమారి, జానకి వంటి నటీమణులకి ఉండేది. విశేష దినాలు, పండుగ పబ్బాలు వస్తే సరే సరి.
షూటింగుల్లో జోకులు చెప్పడం సూర్యకాంతం సరదాల్లో ఒకటి. ఒక షూటింగ్లో బయట కేకలు వినిపిస్తున్నాయని సైలెన్స్ అవుట్ సైడ్ అని ప్రొడక్షన్ మేనేజర్ గట్టిగా అరిచారు. ఫ్లోర్లో ఉన్న సూర్యకాంతం ఓ అని అంతకన్నా గట్టిగా అరిచింది. ఏమిటమ్మా అని అడిగితే సైలెన్స్ అవుట్ సైడ్ అనే కదా అన్నారు అంది ఆమె నవ్విస్తూ. అలాంటి అల్లరి ఉండేది ఆమెలో. ఓ సినిమాలో ఆమెలో ఓ సినిమాలో నాగయ్యను నానా మాటలు అని నోటుకొచ్చిన తిట్లు తిట్టాలి. షాట్ అయిపోయాక ఆయన కాళ్ళ మీద పడి అపరాధం క్షమించండి అని వేడుకున్నారు. పాత్ర తిట్టిందమ్మా, నువ్వెందుకు బాధపడతావు లే అని నాగయ్య లేవనెత్తితే కన్నీళ్లు తుడుచుకున్న భక్తి సెంటిమెంటు ఆమెవి. దబాయింపు ఖచ్చితత్వము ఉన్న మనిషి అయినా మనసు మాత్రం వెన్న సున్నితం. అవసరమైన వాళ్లకు ఆర్థిక సహాయం కూడా చేసేవారు. కానీ అనవసరం అనిపిస్తే మాత్రం పూచిక పుల్ల కూడా విదిలించేది కాదు. మొహమాట పడకుండా తనకి రావాల్సిన పారితోషికాన్ని అడగవలసిన నిర్మాతల్ని గట్టిగా అడిగేది. ఆమె అందరినీ నమ్మేది కాదు. తన కారు రిపేర్కి వస్తే ఎంత పెద్ద రిపేర్ అయినా మెకానిక్ ఇంటికొచ్చి తన కళ్ళ ముందు చేయవలసిందే. ఎంత ఎక్స్ట్రా మనీ అయినా తీసుకొనిగాక. చివరి దశలో వేషాలు తగ్గిపోయినా చివరిదాకా నటిస్తూ ఉండాలనే కోరుకునేవారు ఆమె. తన ఆరోగ్యం బాగులేకపోయినా నటిస్తాను అనే ధైర్యంగా చెప్పేవారు. సూర్యకాంతం గారు నటించిన కొన్ని సినిమాలు చూద్దాం. ధర్మాంగద, సంసారం, పెళ్లి చేసి చూడు, బ్రతుకు తెరువు, కన్యాశుల్కం, దొంగరాముడు, చరణదాసి, శ్రీ గౌరీ మహాత్యం, భాగ్యరేఖ, మాయాబజార్, తోడుకోడళ్ళు, దొంగలో దొర, సామ్రాట్ విక్రమార్క, అప్పు చేసి పప్పుగూడు, మాంగళ్య బలం, కృష్ణలీలలు, భాగ్యదేవత, జయభేరి, శాంతినివాసం, ఇద్దరు మిత్రులు, పెళ్లి కాని పిల్లలు, భార్యాభర్తలు, వాగ్దానం, వెలుగునీడలు, శభాష్ రాజా, కలసి ఉంటే కలదు సుఖం, మంచి మనసులు, రక్త సంబంధం, సిరి సంపదలు, గుండమ్మ కథ, తిరుపతమ్మ కథ, నర్తనశాల, పరువు ప్రతిష్ట.
చదువుకున్న అమ్మాయిలు, మురళీకృష్ణ, మూగ మనసులు, డాక్టర్ చక్రవర్తి, ఉయ్యాల జంపాల, నవరాత్రి, సంగీతలక్ష్మి, ఆస్తిపరులు, కన్నె మనసులు, బ్రహ్మచారి, సుఖదుఖాలు, ఉమ్మడి కుటుంబం, అత్తగారు కొత్త కోడలు, వింత కాపురం, బుద్ధిమంతుడు, ఆత్మీయులు, అల్లుడే మేనల్లుడు, బాలరాజు కథ, చదువుకున్న అమ్మాయిలు, మురళీకృష్ణ, మూగ మనసులు, డాక్టర్ చక్రవర్తి, ఉయ్యాల జంపాల, నవరాత్రి, సంగీతలక్ష్మి, ఆస్తిపరులు, కన్నె మనసులు, బ్రహ్మచారి, సుఖదుఖాలు, ఉమ్మడి కుటుంబం మరియు దసరా బుల్లోడు, అమాయకురాలు, కాలం మారింది, కొడుకు కోడలు, మేనకోడలు, అందాల రాముడు, ముత్యాల ముగ్గు, సెక్రటరీ, గోరంత దీపం, రాధాకృష్ణ, కార్తీక దీపం, వియ్యాలవారి కయ్యాలు, చుట్టాలున్నారు జాగ్రత్త, పెళ్లి చూపులు, బంధువులు వస్తున్నారు జాగ్రత్త, 1/2 ఎస్పి పరశురాం కూడా. మరి తెలుగింటి అత్తగా పేరు పొందిన సూర్యకాంతం కోడలు ఈశ్వరి రాణి మాత్రం ఆమె అంటే చాలా గౌరవం, ప్రేమ చూపిస్తుంది. ఇవ్వడమే కానీ తీసుకోవడం తెలియని వ్యక్తి అని ఆమె అత్తమ్మ సూర్యకాంతం గారి గురించి పేర్కొన్నారు. మరి ఫ్రెండ్స్ విన్నారు కదా. మరి ఇలాగే అనేక మంది జీవిత చరిత్రలు వినాలంటే ప్రముఖుల జీవిత చరిత్రల కొరకు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. Thank you for watching. Thank you.